ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం నవమ శతకము షట్త్రింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 10 నుంచి 17 వరకు. శ్లోకం 10. పుణ్యనామ సంహితి పురారి చిత్తమోహిని పుష్పబాణ చాపుచార ఝుల్లికాఖిలాంబికా పుణ్యవైరి పుష్ట దుష్ట దైత్యవంశనాశిని పుత్రకస్య రక్షణం పురాతినీ కరోతు మే. తాత్పర్యము: లోకపావనములైన నామములు కలదియు, త్రిపురాంతకుని హృదయమును మోహింపచేయునదియు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలు కలదియు, విశ్వమాతయు, పుణ్యకర్మలకు శత్రువులై బలిష్ఠులైన దుష్టరాక్షసులను సమూలముగా నిర్మూలించినదియు ఆదిదేవి అయిన ఉమ కొడుకునైన నన్ను రక్షించుగాక. శ్లోకం 11. క్షామమధ్యమస్థలీ సుధాఘటోపమస్తని కృష్ణసారలోచన కుముద్వతీ ప్రియనయన భ్రూవిలాసధూత ధైర్యకాంచనాద్రి కార్ముక కాచి దిక్షుకార్ముకస్య జీవికా జైత్యుమా. తాత్పర్యము: కృశించిన నడుముతోనూ, అమృత భాండముల వంటి స్తనములతోనూ, నల్ల జింక కనుల వలె చంచలమైన కనులతోనూ, చంద్రబింబము వంటి వదనముతోనూ, మేరుగిరి చాపుడవు శివుని ధైర్యము సడలింపజేయు భ్రూ విలాసములతోనూ విరాజిల్లుచు మన్మధునకు జీవనోపాయమైన ఉమాదేవి సర్వోత్తమమై ఉన్నది. శ్లోకం 12. లోహితాచలేశ్వరస్య లోచనత్రయీహితా లోహిత ప్రభాని మధ్యదబ్జజాండకందరా హాసకాంతివర్ధమానస రసారి మండల వాసమేత్రమే కరోతు మానసే మహేశ్వరీ.
తాత్పర్యము: అరుణాచలేశ్వరుడు శివుని మూడు కన్నులకు అనుకూల అయినదియు, ఎర్రని కాంతి యందు మునుగుచున్న బ్రహ్మాండ గుహ కలదియు, హాసశోభచే చంద్రమండలమును పోషించుచున్నది అనుగు పరమేశ్వరి నా మనస్సునందు నివసించుగాక. శ్లోకం 13. దక్షిణే నక్షణ ప్రభా విజృంభతాంబ సంభవ కామమిత్రవామనేత్ర ధామతృప్తకైరవా ఏకతః పరపుమాన్ పరా వరాంగనాన్యతః శుభ్రకీర్తిరేకమూర్తిరా దదాతు నశివం. తాత్పర్యము: కుడి కంటిచే పద్మములను వికసింపచేయునిదియు, మన్మథమిత్రముగు ఎడమ కంటి కాంతిచే కలువులకు సంతోషము కలిగించునదియు, దక్షిణ వైపున పరమపురుషుడును వామభాగమున పరాత్పరయగు దేవి అయినయు నిర్మల కీర్తిగల ఏక విగ్రహ అర్ధనారీశ్వరి అగు ఉమాదేవి మాకు శుభమును ప్రసాదించుగాక. శ్లోకం 14. శంభుదైత్యమారిణి సుపర్వహర్షకారిణి శంభుచిత్తహారిణి మునీంద్రచిత్తచారిణి కామితార్థదాయిని కరిప్రకాండగామిని వీతకల్కమాదుదాతు విఘ్నరాజమంబికా. తాత్పర్యము: శుంభాసుర సంహారిణియు, దేవతలకు సంతోషకారిణియు, శివ మనోహారిణియు, మహర్షి చిత్తవిహారిణియు, ఇష్టార్థదాయినియు, గజగామినియునైన జగదంబ గణపతిని పాప విముక్తిని గావించుగాక. శ్లోకం 15. దేవతా సపత్న వంశకాననానలచ్చట వారణారి సార్వభౌమ వాహన ఘనాలక నందివాహనస్య కాపి నేత్రనందినీ సుధాం నేతలాచ్చితాలికా సుతం పునాతు కాళికా. తాత్పర్యము: రాక్షస కులమనడి వేణువనమును అగ్నిజ్వాలల వలె నశింపజేయునదియు, సింహవాహనియు, మేఘశ్యామల కేశియు, పరమేశ్వరుని కన్నులకు ఆనందదాయినియు, లలాటనేత్రయగునగు కాళికాదేవి పుత్రుడైన గణపతిని పవిత్రుని గావించుగాక.
శ్లోకం 16. రాజసుందరాననా మరాల రాజగామిని రాజమౌళి వల్లభ మృగాదిరాజమధ్యమా రాజమాన విగ్రహ విరాజమాన సద్గుణ రాజతే మహీధరే మదంబికా విరాజితే. తాత్పర్యము: చంద్రుని వలె అందమైన మోముతోనూ రాయంచపు నడకతోనూ ఒప్పుచు చంద్రశేఖరునకు ప్రేయసి అయి సింహమధ్య అయి దేదీప్యమాన దేహము ఒప్పిదైన సుగుణములను గల నా తల్లియగు ఉమాదేవి వెండికొండ మీద విలసిల్లుచున్నది. శ్లోకం 17. పర్వచంద్రమండల ప్రభా విడంబనాననా పర్వతాధినాథ వంశపావని సనాతని గర్వగంధనాశిని విభావరీ విచారిణాం సర్వచిత్తనాయక కరోతు మంగళం మమ. తాత్పర్యము: పూర్ణచంద్ర బింబమును గేలిచేయు మోముగలుదియు హిమాచల వంశమును తన జన్మచే పవిత్రము గావించునదియు శాశ్వతయు రాక్షసుల గర్వమును లేశమాత్రము కూడా లేకుండా నశింపజేయనదగు పరమేశ్వరిని హృదయేశ్వరి ఉమాదేవి నాకు శుభమును ప్రసాదించుగాక. ఇది నవమ శతకము షట్వింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 10 నుంచి 17 వరకు సశేషం. శుభం భూయాత్.